Hello అండి, welcome back to my channel. నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy new year. New year అయిపోయి త్రీ డేస్ అవుతుంది, ఇప్పుడు చెప్తున్నావేంటి అనుకుంటున్నారు కదా. మీకు ఒక విషయం తెలుసా? ఇయర్ స్టార్ట్ అయిన ఫస్ట్ మంత్లో ఎప్పుడైనా న్యూ ఇయర్ విషెస్ చెప్పుకోవచ్చు. So once again happy new year. So మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. సో ఇంకా న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో న్యూ ఇయర్ ఎంత హ్యాపీగా అయితే జరుపుకున్నారో and two thousand twenty six కూడా ఇంతే హ్యాపీగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా సబ్స్క్రైబర్స్కి అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ ఇయర్లో లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలి, మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఒకటి చెప్తా అండి, ఇయర్ మారిందని మన లైఫ్ అయితే ఏం మారదు, మనం మారితేనే మన లైఫ్ మారుతుంది. ఇదేంటి రంగోలీ అంది, ముగ్గు అంది, లైఫ్ కోసం చెప్తుంది అనుకుంటున్నారా? ఈ ముగ్గులో వేసే ప్రతి కలర్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ కలర్కి ఎలాంటి ప్రత్యేకత ఉందో మన లైఫ్లో అదే ప్రత్యేకత ఉండాలని ఇలా కలర్స్ దిద్దుతారు. అందుకనే నేను లైఫ్ కోసం చెప్పాను. సో మనకి తెలుసు కదా, ఎవరైనా తొక్కితే ఈ ముగ్గు పోతుందని. గాలేసినా పోతుంది, వర్షం పడినా పోతుంది, అవును కదా. అయినా కూడా కష్టపడి లేట్ నైట్ ఉండి మరీ ముగ్గేస్తాం. కొంతమంది అయితే పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు, ఇంకొంతమంది చిన్న ముగ్గులైనా ఎక్కువ కలర్స్తో చాలా బాగా వేస్తారు. పోతుందని తెలిసినా వేస్తారు. వాళ్ళకి ముగ్గు వేయడం రాకపోయినా నేర్చుకొని మరీ వేస్తారు, నేర్చుకున్నా రాకపోయినా చూసి మరీ వేస్తారు, అవును కదా. కానీ ముగ్గు కన్ఫామ్గా పెడతారు. ఏదో జరిగిపోతుందేమో, నా ముగ్గంతా పోతుందేమో అని వేయడం మానేయరు కదా. ఎందుకంటే ముగ్గు వేయడం వాళ్ళకి ఇష్టం, ముగ్గు వేయాలని డిసైడ్ అయ్యారు కాబట్టి కన్ఫామ్గా వేస్తారు. సో అలాగే లైఫ్లో మనం ఏదైనా సాధించాలి అనుకుంటే ఎన్ని అడ్డొచ్చినా, ఎంతమంది అడ్డొచ్చినా, ఎంతమంది వద్దన్నా, ఎవరు ఏమనుకున్నా మనం చేయాలనుకున్నది చేయాలి, ఆపకూడదు. మనం ఏ పని అయితే చేయాలనుకున్నామో ఆ పనిలో మంచి ఉంటే ఎప్పటికైనా అది సక్సెస్ అవుతుంది.
ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, లాస్ట్ ఇయర్లో ఏదో చేయాలని ఎవరో ఏదో అనుకుంటారని ఆగిపోయే వాళ్ళు నా వీడియో చూస్తే వాళ్ళు ఇయర్లో అది కంప్లీట్ చేస్తారని చెప్పానమాట.
నా ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసి వెళ్ళిపోండి,
ఎందుకంటే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.